హాయ్ అండి, నమస్తే అండి. నా పేరు రమాదేవి. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి 8 మంత్స్కి నాకైతే monetization అయిపోయిందండి. వాచ్ అవర్స్ monetization ఎలా కంప్లీట్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. నేనైతే మే ఎండింగ్ నుంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నానండి యూట్యూబ్లో. కానీ నా జాయినింగ్ డేట్ మాత్రము సెప్టెంబర్ 23 అని వస్తుందండి. నేను స్టార్ట్ చేసింది 24 మే ఎండింగ్ నుంచి అయితే స్టార్ట్ చేశానండి. జాయినింగ్ డేట్ మాత్రము సెప్టెంబర్ 23 అని వస్తుందండి. అలా ఎందుకు వస్తుందంటే నేను సెప్టెంబర్ 23న ఒక సోప్ వీడియో అనేది జస్ట్ ఒక 10 సెకండ్స్ వీడియో అనేది పోస్ట్ చేశానండి. నాకు అలా జాయినింగ్ డేట్ వస్తుంది. నేను అలా ఆ రోజు అలా సోప్ వీడియో అనేది నేను చేయాలని చేయలేదండి, కానీ ఏదో కొంచెం సరదాగా అప్లోడ్ చేశాను. సోప్ అనేది నేను హోమ్ మేడ్ సోపు ఇంట్లోనే నేను తయారు చేశానండి. అంటే యూట్యూబ్ చూసి నేర్చుకుని నేను సోప్ వేసి అయితే తెప్పించి ఇంట్లోనే నేను సోప్ అనేది తయారు చేశానండి. ఆ తయారు చేసిందంతా నేను వీడియో తీయలేదండి. జస్ట్ కాఫీ సోప్ అని కాఫీ పౌడర్ వేసి చేశానండి. ఆ సోప్ జస్ట్ అలా ఒక 10 సెకండ్స్ అలా తిప్పి వీడియో అయితే చేశానండి. దానికి సౌండ్ కూడా నేను ఏది యాడ్ చేయలేదండి. టీవీలో మ్యూజిక్ అనేది వస్తుందండి, ఆ మ్యూజిక్ యాడ్ అయింది. అలా దాన్ని అయితే అప్లోడ్ చేశాను. దాని విషయం తర్వాత మర్చిపోయానండి అసలు. నేనైతే ఇక్కడ మా వీధిలో ఒక ఇద్దరు అనేది యూట్యూబ్ చేస్తున్నారండి. నాకు యూట్యూబ్ అయితే ఇంట్రెస్ట్ ఉంది, కానీ అది ఎలా చేయాలి, దాని ఎడిటింగ్ ఎలా చేయాలి దాన్ని అనేది పూర్తి వివరాలు అయితే నాకు తెలియదండి. యూట్యూబ్ గురించి మాత్రం నాకు నాలెడ్జ్ లేదండి. నాకైతే పూర్తి వివరాలు అయితే తెలియదు.
ఒకరికైతే ఆల్రెడీ monetization అయిపోయిందండి.
ఇంకొకళ్ళు అయితే మాత్రం ఒక 1 మంత్ ముందైతే మొదలుపెట్టారు. వీళ్ళందరూ చేస్తున్నారు కదా, ఇంట్రెస్ట్ అయితే ఉంది, కొంచెం ఏదైనా డౌట్స్ వస్తే వీళ్ళు క్లారిఫై చేస్తారు అనే ఉద్దేశంతో నేను కూడా చేద్దాము, స్టార్ట్ చేద్దాము అనుకున్నానండి. కాకపోతే వీడియోస్ కావాలి కదా, నాకైతే నా దగ్గర అయితే వీడియోస్ లేవండి. నేను అప్పుడు మేలో వచ్చేసి నేనైతే శ్రీశైలం వెళ్ళానండి. శ్రీశైలం వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని వీడియోస్ అయితే చేశానండి. అక్కడ బోట్ షికారు, రోప్వే అనే అక్కడ అన్నీ కూడా కొన్ని వీడియోస్ చేశాను. అలాగే అక్కడ శ్రీశైలంలో ఒక చిన్న శివలింగం అయితే కొన్నానండి. ఆ శివలింగం కూడా వీడియో చేసి స్టార్టింగ్ నాకైతే శ్రీశైలంలో తీసిన వీడియోస్, శ్రీశైలంలో కొన్న శివలింగంతో అయితే నేను స్టార్ట్ చేశానండి.
మే 29 అయితే నేను స్టార్ట్ చేశాను. కాకపోతే జాయినింగ్ డేట్ మాత్రం సెప్టెంబర్ 23 అని వస్తుందండి. నాకు ఒక డౌట్ వచ్చిందండి. 1 ఇయర్ లోపల వాచ్ అవర్ కంప్లీట్ చేసుకోవాలి కదా, నాకు సెప్టెంబర్ జాయినింగ్ డేట్ వస్తుంది, నేను 1 ఇయర్ లోపు కంప్లీట్ చేసుకోగలనా లేదా అనేది డౌట్ అయితే వచ్చింది నాకు. నాకు జాయినింగ్ డేట్ చూపిస్తుంది కదా, ఆ డేట్కి 1 ఇయర్ అవుతుందేమో, నేను చేయగలనా లేదా అని అనిపించింది. కాకపోతే పోస్ట్ చేస్తూనే ఉన్నానండి వీడియోస్ అయితే. కానీ డౌట్ ఒక పక్క ఉంది, కానీ దాన్ని క్లారిఫై చేసుకోవడానికైతే కొంతమందిని అయితే నేను అడిగానండి, క్లారిఫై చేసుకున్నాను. అలా కాదు, 4000 వాచ్ అవర్స్ అయిన తర్వాత వెనక్కి చూస్తారు అని చెప్పారండి. సరే, అంతవరకు అయితే నేను సేఫ్గానే ఉన్నాను అనిపించింది. రోజు కూడా నేను తప్పనిసరిగా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నానండి. ఏ రోజు కూడా నేను వీడియోస్ పోస్ట్ చేయకుండా ఆపలేదు. షార్ట్ కానివ్వండి, లాంగ్ వీడియో కానివ్వండి, ఏదో ఒక వీడియో పోస్ట్ చేసేదాన్నండి. కానీ ఒక టైం అంటూ ఏం లేదండి, నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు పోస్ట్ చేస్తాను. కొంతమంది అంటూ ఉంటారండి, ఈరోజు 2 పోస్ట్ చేస్తే రేపు అదే 2కి పోస్ట్ చేయాలని. కానీ నేను అలా చేయలేదండి. నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు పోస్ట్ చేశాను. కానీ ఏదో ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉండేదాన్నండి. నాకు అలా కొంచెం కొంచెం పెరుగుతూ స్టార్టింగ్లో షార్ట్స్కి వచ్చేసి 400, 500 వచ్చేవండి. పర్లేదు, ఒక రకంగా 400, 500 వస్తున్నాయంటే కొత్త ఛానల్ కదా, టైం పడుతుందని నేను అయితే వీడియోస్ పోస్ట్ చేయడం ఆపలేదండి, చేస్తూనే ఉన్నాను. రోజు ఏదో ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. అలా నాకు 300 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. 300 సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు నాన్నగారు అయితే చనిపోయారండి. ఆ టైంలో మాత్రం కొంచెం గ్యాప్ వచ్చిందండి. మిగతా అప్పుడు మాత్రం మొత్తం కూడా వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ఏ రోజు కూడా నేను పోస్ట్ చేయడం ఆపలేదండి. బయటకి ఎక్కడైనా పని ఉంది వెళ్ళాలి అనుకున్నా కూడా ఉన్నట్లయితే నైట్కే ఎడిటింగ్ చేసి పెట్టుకొని ఉదయాన్నే పోస్ట్ చేసేదాన్నండి. అలా రోజు కూడా షార్ట్ కానివ్వండి, లాంగ్ వీడియో కానివ్వండి, ఏదో ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. అలా పోస్ట్ చేస్తున్నప్పుడు నాకైతే వ్యూస్ కొంచెం కొంచెంగా పెరుగుతూ వచ్చాయండి. ఒకసారి వెంకటేశ్వర స్వామి గుడిలో గుడిని వీడియో చేసేసి దానికి సౌండ్ యాడ్ చేసి పెట్టానండి. అది స్టార్టింగ్లోనే దానికైతే 2.5K views అయితే వచ్చాయండి నాకు. పర్లేదు, బెటర్ అనిపించింది. కొంచెం కొంచెంగా చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు అనిపించి అలా పోస్ట్ చేస్తూ ఉండేదాన్ని. కొన్ని గోల్డ్ వీడియోస్ అయితే చేశానండి. తమ్మేలు పెట్టడం కూడా నాకైతే సరిగా వచ్చేది కాదండి. మా బజార్లో monetization ఆయన ఆవిడ ఉందని చెప్పాను కదండి, ఆవిడ దగ్గరికి వెళితే నేను కొంచెం డౌట్స్ అయితే క్లియర్ చేసుకున్నాను. తనైతే నాకు కొంచెం హెల్ప్ చేసిందండి. ఏదైనా డౌట్స్ క్లియర్ చేసుకోవడం కానివ్వండి, ఏదైనా మనకి డౌట్ వచ్చినప్పుడు తను అడిగితే కొంచెం చెప్పేది బాగా.
పర్లేదండి, నాకైతే కొంచెం హెల్ప్ చేసింది అని అనుకోవాలి. Thank you Varalakshmi, thank you so much. తర్వాత అయితే కొన్ని గోల్డ్ వీడియోస్ అయితే పోస్ట్ చేశానండి. గోల్డ్ అంటే నేను ఫస్ట్ స్టార్టింగ్ కొన్ని శారీస్ అయితే చేశానండి నేను. అంటే 12 ఇయర్స్ బ్యాక్ నుంచి నేనైతే శారీస్ చేసేదాన్ని. ప్యాచ్ కానివ్వండి, సపరేట్గా క్లాత్ తీసుకొని 2 మీటర్స్ క్లాత్, 3.5 ఒక క్లాత్ తీసుకొని శారీస్ చేయడం, ప్యాచ్ వేయడం అలా చేసేదాన్ని నేను. ఇది నేను ఇప్పుడు వేసుకున్న శారీ కూడా నేను చేసిన శారీ అండి. ఇలా అయితే చేశానండి నేను. ఇది ప్లెయిన్ శారీ తీసుకున్నానండి. ఇది వేరే క్లాత్ అండి. దీనికి అటాచ్ చేశానండి. అటాచ్ చేసిన తర్వాత ఇలా మిర్రర్స్ అయితే అంటించేసానండి. ఇలా మిర్రర్స్ ఇలా వస్తాయండి. ఇక్కడ ప్లెయిన్ క్లాత్ తీసుకొని ఇలా వేసానండి. చూసారా, ఇలా వేసాను నేను. ఇవి నేను చేసుకున్న శారీస్ అండి. ఇవి ఇప్పుడు చేసుకున్నవి కాదండి, 12 ఇయర్స్ బ్యాక్ చేసుకున్నవండి. ఎవరైనా కట్టుకున్నప్పుడు శారీ అయితే చాలా బాగుందని అంటారు. ఇలా శారీస్ అయితే నేను చేసేదాన్నండి అప్పుడు. అలా నేను చేసిన శారీస్ కూడా కొన్ని పోస్ట్ చేశాను లాంగ్ వీడియోస్గా. పర్లేదు, కొత్త ఛానల్ కాబట్టి 70-80 అయితే వ్యూస్ వచ్చాయి. సరే, కొత్త ఛానల్ కదా, ఇంప్రూవ్ అవుతుందని చెప్పేసి అలా పెడుతూ ఉండేదాన్ని. కొన్ని గోల్డ్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తానండి. గోల్డ్ వీడియోస్కి వ్యూస్ అయితే బాగా వచ్చాయి. అవి కొన్నిటికి మాత్రం బాగా వచ్చాయండి. పర్లేదు, కొన్ని కొన్ని వీడియోస్ పోతున్నాయి అని ఇంట్రెస్ట్ తోటి చేస్తూ ఉన్నానండి. ఇలా మొత్తం అంతా కూడా చేసేటప్పటికి నాకు 3000 వాచ్ అవర్స్ అయితే వచ్చాయండి. 6 మంత్స్కి 3000 వాచ్ అవర్స్ అయితే వచ్చాయి. 1000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. కాకపోతే ఇంకా 6 నెలలు టైం ఉంది. కాకపోతే 1000 కావాలి వాచ్ టైము. అలాగనే పోస్ట్ కొన్ని కొన్ని టైంలో నేను లాంగ్ వీడియోస్ అయితే కొంచెం పోస్ట్ చేయలేదండి. కొన్ని షార్ట్స్ పోస్ట్ చేస్తాను. కానీ మనకి లాంగ్ వీడియోస్ కూడా అవసరమేనండి. వాచ్ టైం కావాలంటే లాంగ్ వీడియోస్ తప్పనిసరిగా పోస్ట్ చేయాలి. నా అప్పుడు అనిపించిందండి లాంగ్ వీడియోస్ చేయాలి అని అనేసి నేను మిషన్ కుడతానండి. కొన్ని లగేజ్ బ్యాగ్ కానివ్వండి, లంచ్ బ్యాగ్ కానివ్వండి, బ్యాగ్ మేకింగ్ అనేది రోజు కూడా నేను ఏదో ఒకటి కుట్టి పోస్ట్ చేసేదాన్ని. అంటే మనకి ఇంకా 1000 కావాలి, వాచ్ టైం కావాలి, నాకు ఏదో ఒకటి కావాలి కదా అని చెప్పేసి రోజు కూడా నేను ఏదో ఒకటి కుట్టడం, పోస్ట్ చేయడము. మనకు వ్యూస్ అనేది తక్కువ కాబట్టి వాచ్ టైం కంప్లీట్ చేసుకోవాలి కాబట్టి ఏదో ఒక వీడియో పోస్ట్ చేయాలని ఏదైతే లంచ్ బ్యాగ్ కానివ్వండి, లగేజ్ బ్యాగ్ కానివ్వండి, అవి కుట్టి పోస్ట్ చేసేదాన్ని. అలా పోస్ట్ చేసేటప్పటికి నాకు 500 గంటలు అయితే వచ్చాయండి. ఇంకా బ్యాలెన్స్ 500 గంటలు ఉన్నాయండి. అవి కూడా నేను కొంచెం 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 కొంచెంగా కంప్లీట్ చేసుకుంటూ లాస్ట్లో 150కి వచ్చావండి. 150 బ్యాలెన్స్ ఉంది. అప్పటికి 3850 గంటలు మాత్రం వచ్చాయి నాకు. 150 గంటలు అనేది బ్యాలెన్స్ ఉంది. 7 మంత్స్ అయిపోయింది. 150 గంటలు అయితే బ్యాలెన్స్ ఉందండి. ఆ 150 గంటల్ని నేను రోజు కొంచెం కుకింగ్ వీడియోస్ ద్వారా, ఇట్లా మిషన్ వీడియోస్ ద్వారా కూడా 50 గంటలు అయితే కంప్లీట్ చేశానండి. ఒక్క 100 గంటలు మాత్రం ఆగిందండి. 100 గంటలు అనేది నేను కంప్లీట్ చేసుకోవాలి. అప్పుడైతే లైట్ వెయిట్ నగలతో గోల్డ్ వీడియో అయితే చేశానండి. అది పోస్ట్ చేశాను. అది పోస్ట్ చేసిన తర్వాత అది 4-5 డేస్ వరకు కదలలేదండి పెద్దగా. ఇది కదలట్లేదు కదా, ఇంకా ఎలా చేయాలి అని చెప్పేసి ఇంకొక గోల్డ్ వీడియో పోస్ట్ చేసేసానండి. అంటే ఎలాగోలాగా వాచ్ అవర్స్ కంప్లీట్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో అయితే నేను వెంట వెంటనే అయితే పోస్ట్ చేసేస్తాను. ఇది పోస్ట్ చేసిన తర్వాత అది ఇది రెండు బాగా పోయాయండి. మొత్తం కూడా నాకు డాలర్స్ రూపంలో రావాల్సింది వాచ్ టైంలోకి వెళ్ళిపోయింది. ఎనీవే మొత్తానికైతే monetization అయిపోయిందండి. వెంటనే మెయిల్ అయితే వచ్చేసింది, మీరు monetization కి మీ ఛానల్ ఎలిజిబుల్ అయింది అని చెప్పేసి కంగ్రాట్స్ అని చెప్పి మెయిల్ వచ్చింది. నేను వెంటనే కూడా monetization చేయించానండి పాప చేత. నాకైతే monetization వివరాలు అయితే నాకు తెలియదండి. పాప చేత చేయించాను, పాప కంప్లీట్ చేసింది. వెంటనే కూడా మీ monetization సక్సెస్ఫుల్ అని మెయిల్ అయితే వచ్చింది. వెంటనే వచ్చేసిందండి, 10 మినిట్స్లో వచ్చేసింది నాకు monetization సక్సెస్ఫుల్ అని వచ్చేసింది. గూగుల్ పిన్కి అప్లై చేయండి అని చెప్పి వచ్చింది. నేను గూగుల్ పిన్కి కూడా పాపే అప్లై చేసిందండి. నాకైతే గూగుల్ పిన్ అయితే వచ్చిందండి గూగుల్ నుంచి. గూగుల్ పిన్ వచ్చిన తర్వాత వీడియో చేద్దామని నేను కొంచెం లేట్ చేశాను. ఇది నాకైతే గూగుల్ పిన్ వచ్చిందండి. ఈ గూగుల్ పిన్ వచ్చి కూడా నాకైతే 20 డేస్ అయిందండి. నేనైతే వీడియో చేయడం కొంచెం లేట్ అయింది. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను చెప్పే సలహా ఏంటంటే, రోజు వీడియోస్ అయితే పోస్ట్ చేయండి. లాంగ్ వీడియోస్ కానివ్వండి, షార్ట్ కానీ రోజు వీడియోస్ అయితే పోస్ట్ చేయండి. తప్పకుండా సక్సెస్ అయితే వస్తుందండి.
మీ బ్లెస్సింగ్స్, భగవంతుని బ్లెస్సింగ్స్ తప్పకుండా నాపై ఉండాలని మనసారా కోరుకుంటున్నానండి. monetization గురించి మాధురి మేడం గారికి నాకున్న డౌట్స్ గురించి అడిగేదాన్నండి. మాధురి మేడం గారు నా డౌట్స్ని బాగా క్లియర్ చేసేవారు. మాధురి మేడం గారు thank you అండి, thank you so much. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Thank you for watching. Next వీడియోలో అయితే కలుద్దామండి. బాయ్.